శ్రేయోభిలాషులు, వారి యొక్క స్నేహితులు, హితైషులు, రక్త సంబంధికులు. ఈ యొక్క అంకాపూర్లో అంకాపూరు ఒక ఆదర్శ గ్రామము అని అంటారు. మరి ఆదర్శము అంటే ఒక మనిషి అల్పకాలంలో మృతి చెందితే ఆదర్శ గ్రామం కాదు. ఏ గ్రామములో మనుషులు వంద సంవత్సరాలు ఏ విధమైనటువంటి రోగము రొచ్చు లేకుండా ఆయుర
గుర్తుపట్టారా? నారాయణ రెడ్డి కోడల్ని. బోయినపల్లి.
ఇక్కడ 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 మీ అత్తగారి
ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో బతుకుతారో
ఆహా కాదు, మా
పుట్టిల్లా?
అదే ఆదర్శ గ్రామం అవుతుంది.
అది వీళ్ళ కోడలు మా కోడలు చెల్లెలే.
మరి
అవునా?
ఉమ్.
అదే ఎక్కడ చూశాను అన్నట్టు.
గౌ మోహన్ రెడ్డి గారు మేము ఇక్కడ ఆశ్రమం కట్టినప్పటి నుంచి కూడా
చాలా రోజులు అయింది కదా. ఉన్నారా నారాయణ రెడ్డి? ఉన్నారా నారాయణ రెడ్డి గారు?
లేరు, మామయ్య ఎయిట్ ఇయర్స్ అయింది మానేసి.
మాకెంతో మద్దతుగా నిలుస్తూ అన్ని కార్యక్రమాలను,
మొన్న అత్తమ్మ చనిపోయింది.
మొన్న
ధార్మికమైనటువంటి కార్యక్రమాలను ప్రోత్సహిస్తూ
నెల నెల వెళ్ళింది అత్తమ్మ చనిపోయింది.
చాలా ఏళ్ళు అయింది.
మాకు దన్నుగా నిలబడ్డారు.
ఇక్కడే ఉంటున్నా ఊళ్ళో ఆశ్రమం కట్టుకున్నాం.
మా ఆశ్రమంలో నలుగురు అధికారిక సభ్యులు ఉన్నారు, కానీ అనధికారిక సభ్యుడు మోహన్ రెడ్డి గారు అని చెప్పొచ్చు.
అవునా? అక్కడ మీరు ముందు అక్కడ ఉండేవాళ్ళు కదా, ఇంకో ఆశ్రమం
అదే ఇక్కడే ఇక్కడే.
మోహన్ రెడ్డి గారు సభ్యులుగా అధికారికంగా పత్రాల మీద లేకపోవచ్చు, కానీ ఒక అధికారిక సభ్యుడు ఏం చెయ్యాలో, ఎలా ఆలోచించాలో, ఏ విధంగా ధర్మ కార్యక్రమాలకు సహకరించాలో అన్ని విధాలుగా కూడా వారు కార్యక్రమాలకు సహకారం చేశారు.
ఇక్కడేనా?
పొద్దున్నే నర్సారెడ్డి గారు వచ్చారు, రాజిరెడ్డి గారు వచ్చారు, భాస్కర్ రెడ్డి గారు వచ్చారు, ఇంకా నడిపి బాలన్న గారు కూడా నిన్న వచ్చిపోయారు. వారు నలుగురు కూడా మోహన్ రెడ్డి గారి యొక్క అకాల మృత్యువుకు ఎంతో చెల్లించిపోవడం జరిగింది. మేము కూడా ఎంతో బాధపడ్డాం. ఎందుకు అంటే ధర్మకార్యాలకు వారు విరివిగా సహాయం సహకారాలు అందించేది, ఎంతో దన్నుగా నిలిచేది. నేనున్నాను, నాకు ఏ పదవి వద్దు, అయినా కానీ సహాయ సహకారాలు నేను ఆశ్రమానికి అందిస్తాను అని చెప్పి ఎన్నోసార్లు వారు ఆశ్వాసన అందించడం జరిగింది. కాబట్టి రాజిరెడ్డి గారు ఉండి అంటున్నారు, స్వామి మోహన్ రెడ్డి గారు ఇంత తొందరగా చనిపోయారు, మనిషి చనిపోకుండా ఆపొచ్చా, దానికి ఏమన్నా ఉపాయాలు ఉన్నాయా, అలా ఏమన్నా జరుగుతాయా అని చెప్పి రాజిరెడ్డి గారు మా గురువు గారిని ప్రశ్నించడం జరిగింది.
సమస్త వేదశాస్త్రాలన్నీ కూడా మనిషి యొక్క ఆయువును ఏ విధంగా పెంచుకోవాలి అనే చెబుతున్నాయి. మనం చేసేటువంటి వైదిక సంస్కారాలన్నీ కూడా, పద్ధతులన్నీ కూడా, ఆయుర్వేదం చెప్పే విషయాలన్నీ కూడా మనిషి వంద సంవత్సరాలు ఏ విధంగా బతకాలి, ఏ విధంగా మనిషి వంద సంవత్సరాలు బతుకుతాడు, ఎలా ఆలోచిస్తే, ఎలా తింటే, ఎలా పడుకుంటే, ఎలా లేస్తే, ఎలా జీవితాన్ని గడిపితే మనిషి వంద సంవత్సరాలు బతకొచ్చు అని చెప్పి మన వేదశాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. మేము నిరంతరం కూడా ఆశ్రమంలో ఆ యజ్ఞాలు, యాగాలు చేయడము, ఉపదేశాలు చెప్పడము, ఇవన్నీ కూడా మనిషి యొక్క ఆయువును వంద సంవత్సరాలు పెంచడానికి చేసేటువంటి ప్రయత్నంలో భాగమే అని చెప్పొచ్చు. మనిషిలో దుర్భావము, దుర్లక్షణాలు, దురలవాట్లు, దురాలోచనలు ఇవన్నీ కూడా మనిషి యొక్క మస్తిష్కంలో విషాన్ని ఉత్పన్నం చేస్తాయంట. ఆ విషమే మనిషి యొక్క ఆయువును క్షీణింపజేస్తుంది అని చెప్పారు. మనిషిలో మంచి ఆలోచనలు ఉండాలి, మంచి విచారాలు ఉండాలి, మంచి కర్మలు చేయాలి. అలా చేసినప్పుడు మనిషి యొక్క ఆయుష్ అనేటువంటిది పెరుగుతుంది. ఈ ఊరికి మేము వచ్చాము అంటే ఏదో ఇల్లు కట్టుకొని ఒక రెండు అంతస్తులు కట్టుకొని ఉండడానికి రాలేదండి. ప్రతి మనిషి యొక్క ఆయువును వంద సంవత్సరాలు పెంచడానికి అవసరమైనటువంటి ఉపాయాలు చెప్పడానికి ఈ ఊరికి రావడం జరిగింది. ప్రతి ఇంట్లో మనుషులు వంద సంవత్సరాలు హాయిగా ఆనందంగా ఏ విధంగా బతుకుతారు, అలా బతకాలంటే ఆ ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులు ఏమి చెయ్యాలి, అవే.